బొమ్మ హెలికాప్టర్ ఎగరడం లేదని అమ్మిన షాప్ యజమానిపై బాలుడు ఫిర్యాదు చేసిన ఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. కంగ్టి మండల కేంద్రంలో ఉండే తన అమ్మమ్మ ఇంటి వద్ద జరిగే జాతరకు తాతతో కలిసి వినయ్ రెడ్డి అనే పది సంవత్సరాల బాలుడు జాతరలో మూడు వందల రూపాయలు పెట్టి ఒక బొమ్మ హెలికాప్టర్ను కొన్నాడు. అది ఎగరకపోవడంతో రెండోసారి వెళ్లి ఆ హెలికాప్టర్ను ఇచ్చి వేరే బొమ్మ తెచ్చుకున్నాడు. అది కూడా ఎగరకపోవడంతో మూడోసారి మళ్లీ వెళ్ళగా షాప్ యజమాని వేరేది ఇచ్చి పంపించడం జరిగిందన్నారు. ఇక ఆ హెలికాప్టర్ కూడా ఎగరకపోవడంతో బొమ్మను వాపస్ ఇవ్వడానికి వెళ్ళగా షాప్ యజమాని బొమ్మను తీసుకోకుండా బాలుడిపై కోప్పడ్డాడు. దీంతో షాప్ యజమాని తన్ను మోసం చేశాడని బాలుడు మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. బాలుడి ఫిర్యాదు మేరకు ఎస్ఐ జాతరకు ఒక కానిస్టేబుల్ను పంపగా అప్పటికే షాప్ యజమాని జాతర నుండి వెళ్లిపోవడం జరిగిందన్నారు. దీంతో బాలుడి తాతను పిలిచి బాలుడిని సముదాయించి పోలీసులు ఇంటికి పంపించారు.
చేస్తుంది అది ఎగరకొచ్చింది, అందుకోసం వచ్చిన.
అందుకోసం వచ్చినాం.
ఇప్పుడు
అది ఎగరకొచ్చింది సార్, ఎగురుతాయి.
ఎగరకొచ్చింది సార్, ఇప్పుడు దానికి ఏం చేద్దాం?
ఎగురుతలేదా?
కింద బలం ఉంది సార్.
అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలరా ముందు ఇవి.
అట్లా కాదు బేటా, ఇది సెట్ చేయాలి ఫస్ట్. అది రన్నింగ్లో సెట్ అవుతుంది.
సార్
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతరలో సార్ ఎగరకొచ్చింది సార్.
ఆ, ఏమైంది? రిటర్న్ ఇస్తే ఏమంటావు?
ఆ?
ఏమో మొత్తం చెప్పు కదా. రిటర్న్ ఇస్తే ఏమంటావు?
ఏ వద్దు, పిల్లలు తినేస్తారు అనవసరంగా.
రిటర్న్ ఇస్తే ఏమంటావు?
సార్ నా మూడు కలర్లు చేంజ్ చేసిండు సార్, ఇంకొకసారి రాకన్నారు సార్.
ఆ,
లేదా?
ఎగురుతా అని చూపెట్టిండా నీకు?
లేదు సార్, సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతలేదని ఆయన మీద, ఆ దుకాణం ఆయన.
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు? షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురకొస్తుంది. అలా చూస్తుంది.
ఏం పేరు నీది?
వినారెడ్డి సార్.
ఎంత తీసుకున్నావు బేటా?
మూడు వందలు సార్.
అబ్బా,
ఆ, ఏమైంది బేటా ఇప్పుడు?
అది ఎగరకొచ్చింది సార్, ఎగురుతాయి.
ఎగరకొచ్చింది సార్, ఇప్పుడు దానికి ఏం చేద్దాం?
ఎగురుతలేదా?
కింద బలం ఉంది సార్.
అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలరా ముందు ఇవి.
అట్లా కాదు బేటా, ఇది సెట్ చేయాలి ఫస్ట్. అది రన్నింగ్లో సెట్ అవుతుంది.